నాటో, గ్రీన్లాండ్ గురించి ఉన్న భయాలను తొలగించేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రయత్నించారని ఆ దేశ విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో అభిప్రాయపడ్డారు. యూఎస్ చట్టసభలో గ్రీన్లాండ్, నాటో, ఇరాన్, చైనా విషయాల్లో ట్రంప్ విధానాలను సభ్యులకు రూబియో వివరించారు. ఈ సందర్భంగా ట్రంప్ వెనిజులాపై జరిపిన మిలిటరీ ఆపరేషన్ను ఆయన సమర్థించారు. వెనిజులా అధ్యక్షుడు మదురోను అదుపులోకి తీసుకుని ట్రంప్ అమెరికా జాతీయ భద్రతకు పెద్ద ముప్పును తొలగించారన్నారు. ట్రంప్ నాటో కూటమిని బలహీనపరుస్తున్నారన్న విమర్శలను తోసిపుచ్చారు. ఈ ఆపరేషన్తో అమెరికా మరింత సురక్షితంగా మారిందని తెలిపారు. వెనిజులాను స్థిరీకరించేందుకు అక్కడి అధికారులతో కలిసి పనిచేస్తామని రూబియో చెప్పారు. అయితే పరిస్థితులు రాత్రికి రాత్రి మారవన్న ఆయన 4 వారాల క్రితంతో పోలిస్తే ప్రస్తుతం వెనిజులా మెరుగ్గా ఉందన్నారు. ఆ దేశం చమురు అమ్మకాలపై ఆంక్షలను త్వరలో తొలగించి దానిపై వచ్చే ఆదాయాన్ని పోలీస్ వ్యవస్థ, హెల్త్ కేర్ వంటి అత్యవసర సేవలకు వినియోగిస్తామని మార్కో రూబియో వివరించారు. ఇరాన్పై దాడి చేస్తామని ట్రంప్ మరోసారి ప్రకటించిన నేపథ్యంలో అటువంటి ప్రణాళిక ప్రస్తుతానికి లేదని చట్టసభ సభ్యులకు వెల్లడించారు. ఇరాన్ నాయకత్వాన్ని తొలగించడంపై సభ్యులు ప్రశ్నించగా మదురోను తొలగించడంతో పోలిస్తే అది చాలా క్లిష్టమైన అంశమని పేర్కొన్నారు.